Welcome to SR7TV NEWS. ప్రతి విద్యార్థి పోటీ పడి చదువుకుంటేనే వారి జీవితంలో ఉన్నత స్థితికి చేరే అవకాశం ఉంటుందని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. గురువారం మండల పరిధిలోని మదనంబేడు జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు చిన్నబాబు ఆధ్వర్యంలో ప్రజా కళావేదిక వ్యవస్థాపకులు ఆరవ జైపాల్ పర్యవేక్షణలో ప్రజా కళావేదిక కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా టీడీపీ మాజీ మండల అధ్యక్షులు పరమశివం, వైఎస్ఎంపీపీ సరోజిని రాబర్ట్, మాజీ ఎంపీపీ మస్తాన్, పిచ్చాటూరు ఇలంగోవన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ విద్యా రంగంలో గతంలో పోలిస్తే పెను మార్పులు రావడం జరిగిందన్నారు. తాము చదువుకున్న రోజుల్లో తరగతి గదులు లేకపోవడంతో చెట్ల కింద కూర్చునే విద్యాభ్యాసం పూర్తి చేసినట్లు ఆయన గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం కార్పొరేట్ విద్యా సంస్థలు తలదన్నేలా పిల్లలకు తరగతి గదులు కొరత లేకుండా నిర్మిస్తున్నామన్నారు. దీంతో పాటు ప్రభుత్వ సహకారంతో డిజిటల్ తరగతులు కూడా నిర్వహిస్తున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అయితే ఇందుకు తగ్గట్టు విద్యార్థుల్లో విద్యా సామర్థ్యాన్ని ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. తద్వారా పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించడంతో పాటు పాఠశాలలకు కూడా గుర్తింపు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శివరంజని, వెంకటేశులు, బాబు, టీడీపీ నాయకులు శశిమోహన్ నాయుడు, ప్రభాకర్ రెడ్డి, మురళి, రమణ, షణ్ముగం, ధనశేఖర్, ఆనందన్ తదితరులు పాల్గొన్నారు.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీ కేళి విలాసం పీతాంబర వాహనం శంఖచక్రధరం వందే జగద్గురుం.
పితామహుడుగా పేరొందినటువంటి నన్నయ్య గారు మహాభారతాన్ని తెలుగులో అనువదించి, నన్నయ్య భట్టు తెలుగులోకి అనువదించి మన సాహిత్యానికి, తెలుగు సాహిత్యానికి దిశానిర్దేశం చేశారు. అక్కడనే బీజం పడింది మన సాహిత్యం ఎలా ఉండాలనేది. తరువాత మహాభారతాన్ని అనువదించినటువంటి తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు ఆ పంతాన్ని కొనసాగించి సాహిత్యం మరింత మెరుగుపడడానికి వారి వంతు కృషి చేశారు. వారి తరువాత భక్తి ఉద్యమంలో తాళ్ళపాక అన్నమాచార్యులు గారు, తాళ్ళపాక తిమ్మక్క గారు, పోతన గారు తెలుగు సాహిత్యం మరింత ముందుకు తీసుకెళ్లారు వాళ్ళు. మీ అందరికీ తెలిసిందే, అన్నమయ్య గారి మీద ఒక సినిమా కూడా వచ్చింది. దానిలో వెంకటేశ్వర స్వామి మీద ఆయన రచించినటువంటి ఆ కీర్తనలు మనం ఇప్పుడు కూడా వింటూ ఉంటే తెలుగు ఎంత గొప్పగా ఉంటుందా, ఆ తెలుగు మాధుర్యాన్ని మనం కూడా దాంట్లో భావం తెలియకపోయినా సరే విని ఆస్వాదించే స్థాయికి తీసుకెళ్లారన్నమాట.
మూలం గారి చేతుల మీదుగా చేయాలని నిర్వహించడం జరిగింది. నాకు సొంత చిన్నాన్న అవుతారు, అది ఫస్ట్ కార్యక్రమం. నాకు సొంత చిన్నాన్న కాబట్టి నేను మా చిన్నాన్న చేతుల మీదుగా ఈ ప్రజా కళావేదిక కార్యక్రమాన్ని నిర్వహించాలన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేయడం, ఈ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో మా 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 క్లాస్మేట్ అయినటువంటి పద్మా మేడం గారు ఇక్కడికి తీసుకురావడం, అందుకు సహకరించినటువంటి హెచ్ఎం సార్ గారికి, మరి తెలుగు పండితులకు, ఇంకా సహకరించే ఆ కార్యక్రమంలో సహకరించిన ఉపాధ్యాయులందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. ప్రజా కళావేదిక మరి ఇంతకు ముందు నేను 2 నిమిషాల్లోనే క్లోజ్ చేస్తాను, ఎందుకంటే వర్షం వాతావరణం మార్పుగా ఉంది కాబట్టి. ఇంతకుముందు నేను చాలా జానపద కళాకారుల్ని, కవుల్ని, రచయితల్ని ప్రోత్సహించాం. ఎందుకంటే తెలుగు ఔన్నత్యం చాలా తగ్గిపోతా ఉంది, తెలుగు మాటలు తగ్గిపోతున్నాయి, తెలుగు భాష యొక్క తల్లి భాష మారుమూలకు వెళ్ళిపో కొంత కొంత చాలా వరకు కూడా దానిపైన పట్టు సాధించలేని పరిస్థితికి వచ్చేస్తున్నారు. మరి తెలుగు అనే పదం చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఇంగ్లీష్లో కూడా తెలుగు లేదు మర్చిపోతున్నారు. ఇంగ్లీష్లో కూడా తల్లిదండ్రులు ఇంగ్లీష్ మాట్లాడమంటున్నారు, తెలుగు భాషని పక్కన పెడుతున్నారు, అమ్మ భాషను పక్కన పెట్టి
30 ఎకరాలు 40 ఎకరాలు పెట్టుకున్న రైతున్నాడో వాడు భేదవాడు అయిపోయినాడు. పైరు చేయలేక చేసుకోలేక. ఉద్యోగం చేసి వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. మా అబ్బాయి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాడు, అదేదో పరీక్ష పెట్టి నాకు కూడా తెలియదు, ఏదో పరీక్ష పెట్టాడు, ప్రైజ్ లేదంటే ఏదేంటి అబ్బాయి ఏం పరీక్ష పెట్టావు, ఏం ప్రైజ్లు ఇస్తావు? అదే తెలుగు పండేట్లో స్కూల్లో పెడతారు పరీక్షలు. మనం పరీక్ష ఏంటి, 3 నెలల పరీక్ష, 6 నెలల పరీక్ష, లీవ్ అయిపోయింది, ఈ వన్స్ పరీక్ష అయిపోయా. ఈరోజు విద్యాశాఖ లోకేష్ బాబు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు విద్య పైన చాలా అద్భుతంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, మంచి భోజనం పెట్టాలా, మంచి రకమైనటువంటి ఆహారంతో ఇస్తూ పోతూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. అందుకే నేను ఎక్కడైనా వెళ్తే గురుకుల పాఠశాలకి, అంబేద్కర్ గురుకుల పాఠశాలకి, జ్యోతిరావు గురుకుల పాఠశాలకి, పేద పిల్లలు చదువుతున్నటువంటి ఆదర్శ పాఠశాలకి, ఇలాంటి పాఠశాలే పోతూ ఉంటా. మనోడు గురుకుల పాఠశాల పోయినా, ఆడ పోయినా ఎక్కడ పడితే ఆడ టైం పోతే 12 గంట ఆడ భోజనం చేస్తా, ఎలా ఉంది అనేటువంటిది. అందుకని మనందరం కూడా ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయ బృందం కానీ అందరూ కూడా ఇది మన బడి మనది అనేటువంటి ఆ దృక్పథంతో మన హెడ్ మాస్టర్ గారు ఈ తెలుగుని గురించి కానీ మరి దాని యొక్క సంస్కృతిని గురించి కానీ చెప్పారు. ఇవన్నీ కూడా నేర్చుకోవాలి మనం.
మా కొద్ది రోజులు పోతే మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు ఎవరి పేరే తెలియదు చాలా చాలా మందికి. అది ఇప్పుడు చెప్పినట్లు మర్చిపోతారు. ఆ రోజు ఈ రోజు స్వతంత్రం ఉండామనంటే, ఇంత ప్రజాప్రతినిధులు, ఇంతమంది ఉపాధ్యాయులు కూర్చున్నామంటే వేరే దేశాన్ని పోల్చుకుంటే మన ఎంతో మేలు. ప్రజాస్వామ్య మొత్తంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగంలో ఎంతో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చారు. ఆ రోజులో అలా రాశారు. చట్టసభల్లో కానీ మాలాంటి వాళ్ళు ఎమ్మెల్యే కావడానికి, ఇలాంటి వాళ్ళు సర్పంచ్లు కావడానికి, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు వారు పెట్టినట్టు పిచ్చి చట్టం. దాంట్లో ఏ ప్రభుత్వమైనా కూడా ఇంప్లిమెంట్ చేయవచ్చు. ఎవ్రీ 10 ఇయర్స్ వన్స్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ పోతారు.
విద్యార్థులు రాసినటువంటి ఆ చిన్న ఎగ్జామ్, దానిలో బహుమతి.
Thank you.
ఏ చిన్న చూపిరా.
C Vishnuvardhan, C Vishnuvardhan తొమ్మిదో. ఎస్ దస్తగిరి తొమ్మిదో తరగతి. ఎస్ ప్రశాంత్, ఎస్ ప్రశాంత్ తొమ్మిదో తరగతి. ఏ నిషా 10వ తరగతి. పి రుచిత 10వ తరగతి. పి రుచిత. బహుమతులు పొందినవారు, కన్సలేషన్ బహుమతులు పొందినవారు ఎస్ జనని, ఎస్ జనని, ఎస్ జనని 10వ తరగతి. అలానే ద్వితీయ సో పౌషిత లక్ష్మి.
సార్.